నమస్తే అందరికీ. ఈరోజు మేము వర్షంలో కలుపు మందు కొడుతున్నాం. ఒక 30 మీటర్ల పైపు తీసుకొచ్చి ఆ పైపుకి పంపుకి ఫిట్ చేసి కొట్టడం వల్ల మనకు ఎటువంటి ఆయాసం అనేది రాదు. మేము ఈరోజు కొట్టే మందు కలుపు మందు. 3 మందులు కలిపి కొడుతున్నాం. ఒకటి council act, rice star, nominee gold. ఈ 3 మందు కొట్టడం వల్ల ఎటువంటి తుంగ, మెత్తబొందు, దార్క ఏ గడ్డిన చనిపోద్దని మాకు షాప్ వారు చెప్పారు. ఫస్ట్ మనం మందు కొట్టాలనుకున్నప్పుడు వరిచేనులో ఎటువంటి నీరు లేకుండా తీసేయాలి. తీసేయడం వల్ల మందు అనేది కలుపు మీద మంచిగా పడుతుంది. ఈ విధంగా పడడం వల్ల కలుపు అనేది చనిపోతుంది.
చేనులో మనం ఏ మందు కొట్టుకోవాలని ఆలోచిస్తారు. కలుపు మందు అనేది మనం ఒకటేసారి కొట్టుకున్నట్లయితే వరిచేను అనేది ఒక వారం దాకా పెరుగుదల ఆగిపోద్ది. ఆ విధంగా ఒక మందికి ఒకటే రకం గడ్డి వస్తుంది. ఆ విధంగా కాకుండా ఒక 3 మందులు కలిపి ఒకేసారి మనం కొట్టుకున్నట్లయితే పూర్తిగా చనిపోతుంది. తుంగ, మెత్తబొందు, ఇక ఏ గడ్డి అయినా చనిపోతుంది. కావాలి చూడండి, ఇక్కడ కొట్టి ఒక 5 రోజులు అవుతుంది. చూపెట్టేది తుంగ అనేది చనిపోయింది 5 రోజులు. అంటే నేను కొట్టిన మందు ఏంటంటే ఒకటి council act, rice star, nominee gold. ఈ 3 మందులు కలిపి కొట్టడం వల్ల తుంగ అనేది మొత్తం చనిపోయింది. కొంతమంది ఏం చేస్తారంటే ఒక మందు ఒకటేసారి కొడతారు. ఆ విధంగా కొట్టడం వల్ల వరిచేను అనేది ఒక వారం ఆగిపోద్ది. ఇట్లా మనం 3 సార్లు మనం 3 విధాల మందు కొట్టడం వల్ల ఆగిపోయింది అనుకో, వరిచేను దిగుబడి తక్కువ అవుతుంది. ఆ విధంగా కాకుండా మనం ఒకేసారి మనం మందులు మొత్తం కలిపి కొట్టుకోవడం వల్ల మనకు అంటే ఒక వారం మందం ఆగుద్ది వర్షం అనేది. తర్వాత మన ఆటోమేటిక్గా అదే పెరుగుతుంది. ఆపిడికి కౌన్సిల్ యాక్ట్ మందు అనేది 90 గ్రాములు ఉంటుంది. అది ఒక ఎకరానికి కొట్టాలి. ఎకరానికంటే మనకు మినిమం ఒక ఎకరానికి 6 నుంచి 7 పంపులు పడతాయి. మనం ఎన్ని పంపులు పడతాయి ఎకరానికి దాన్ని బట్టి మనం మందు కలుపుకోవాలి. రైస్ స్టార్ అనేది తోకల గడ్డి వస్తుంది. అది ఇక్కడ అంటే రైస్ తోకల గడ్డి చేస్తుంది. అది అనేది అది 6 నుంచి 7 పంపులు కొట్టుకోవాలి. మందు అనేది మన కలుపు మందు అనేది ఒకటేసారి కొట్టుకుంటూ పోవాలి. మళ్ళీ రెండోసారి కొట్టినట్టయితే ఏమైందంటే వరిసేను అనేది ఎర్రగై చనిపోద్ది. ఇక్కడ ఉంది ఇక అది కూడా చూపెడతా. ఇలా మన వర్షం మందు అనేది ఎక్కువ పడ్డప్పుడు ఎర్రగైంది. ఆకుకి కలుపు మందు కొట్టుకోవాలనుకున్నప్పుడు మనం తీసుకోవాలి ఫస్ట్ జాగ్రత్తలు ఏంటి అంటే పొలంలో నీళ్ళు లేకుండా మొత్తం తీయాలి సాఫ్గా. నీళ్ళు తీయడం వల్ల ఏమైందంటే గడ్డి మీద మందు అనేది మంచిగా పడుతుంది. గడ్డి మంచిగా నీళ్ళు ఉండడం వల్ల మందు అనేది పడలేదు అనుకో, గడ్డి మంచిగా చనిపోదు. పూర్తిగా నీళ్ళు తీసుకుంటే మందు అనేది మన మొక్క మీద మంచిగా పడుతుంది. గడ్డి మీద పడడం వల్ల మొక్క అనేది మంచిగా చనిపోద్ది. ఒక 5 రోజుల తర్వాత ఆటోమేటిక్ చనిపోద్ది. ఆపేసి.